మహిళలకు ఎన్డీఏ సర్కార్ good news. సో ఇప్పుడే మనకి breaking news రావడం జరిగింది. పిఎం విశ్వకర్మ యోజన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అమలుకు కార్యాచరణ చేపట్టింది. లోక్సభ ఎన్నికల ముందు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్నికల కోడ్తో అప్పట్లో అప్లికేషన్లు స్వీకరించిన ప్రక్రియ ముందుకు సాగలేదు. తాజాగా అప్లికేషన్ ఇక్కడ మనకి వీటిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. విశ్వకర్మ లోన్లు మంజూరు కార్యాచరణ చేపట్టింది. వివిధ వృత్తుల వారికి యంత్రాలు, పనిముట్లు కొనుగోలు చేసేందుకు కేంద్ర ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉందన్నమాట. అయితే మహిళలకు కుట్టు మిషన్ కొనుగోలు చేసేందుకు విశ్వకర్మ పథకంలో ఆర్థిక సాయం అందిస్తున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో భాగంగా కుట్టు మిషన్ కొనుక్కునేందుకు 15,000 అందిస్తారన్నమాట. ఆ నగదును లబ్ధిదారుల ఖాతాలో కేంద్రం జమ చేస్తుంది. దీంతో పాటు ఒక వారం ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ సమయంలో రోజుకు 500 చొప్పున చెల్లిస్తారు. కుట్టు మిషన్ కొనుగోలు తర్వాత అతి తక్కువ వడ్డీకి 1,00,000 రూపాయలు రుణం అందిస్తారు. ఈ లోన్ను 18 నెలల్లో తిరిగి చెల్లిస్తే మరో 2 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దాదాపు 30 నెలల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కుట్టు మిషన్ కొనుక్కునే వారు షాప్ పెట్టుకోవడానికి కూడా కేంద్రం అయితే లోన్ అయితే ఇస్తూ ఉందన్న. సో గతంలో కుట్టు మిషన్లు దరఖాస్తు చేసుకున్న వారి వివరాల వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు పిఎం విశ్వకర్మ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను ఇంటింటికి తిరిగి వెరిఫై చేస్తూ ఉన్నారు. కుట్టు మిషన్ కోసం దరఖాస్తు చేసుకున్న మహిళలు ఎక్కడ నేర్చుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు, గతంలో లోన్లు తీసుకున్నారు అనే వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారు. ఉచిత కుట్టు మిషన్ల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు భారతీయులే ఉండాలని, ఇప్పటికే కుట్టు మిషన్లో అనుభవం కలిగి ఉండాలని, వయసు 18 ఏళ్ళు పైబడి ఉండాలని, దరఖాస్తు చేసుకునేందుకు ఆధార్ కార్డు, అడ్రస్ వివరాలు, గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు బ్యాంక్ పాస్ పుస్తకం కూడా, మొబైల్ నెంబర్ కూడా కలిగి ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే pmvishwakarma.gov.in వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయాలని, మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తెలియకపోతే దగ్గరలోని మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చని, ప్రాసెస్ పూర్తయిన తర్వాత వెరిఫికేషన్ చేస్తారని, ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ట్రైనింగ్కు పిలుస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వెరిఫికేషన్ అయితే సర్టిఫికేట్స్ ఇస్తారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు వేస్తుంది. ఈ నగదుతో మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేసుకోవచ్చు. అనంతరం బ్యాంకు మీకు లోన్ అయితే సదుపాయం కల్పిస్తుంది. అతి తక్కువ వడ్డీకి 3 లక్షల వరకు పిఎం విశ్వకర్మ పథకంలో లోన్ అయితే పొందొచ్చు అనమాట. సో ఇప్పటికీ కూడా అవకాశం అయితే ఉంది. pmvishwakarma.gov.in వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.